ప్రార్థనకు విజయాలు రావాలంటే అసాధ్యాలను సుసాధ్యాలుగా చేస్తుంది. జ్ఞానమిచ్చి ఆధ్యాత్మికను పెంచుతుంది. పాప బంధకాల నుండి విడిపిస్తుంది. శత్రువులను మిత్రులుగా చేస్తుంది. బలహీనులకు బలాన్ని ఇస్తుంది. నెమ్మది లేని వారికి నెమ్మదిని ఇస్తుంది. కృంగిన జీవితాలను లేవనెత్తుతుంది. సింహాల నోరు సహితము మూయిస్తుంది. అగ్నిగుండాల నుండి ఆహ్లాదంగా మారుస్తుంది. సృష్టిని సైతం శాసిస్తుంది. సంకెళ్లను తెంచుతుంది. చట్టాలను మారుస్తుంది. ప్రశ్నకు సమాధానం వస్తుంది. సమస్యకు పరిష్కారాన్ని ఇస్తుంది. పాపపు గోడలను పగులగొడుతుంది. పరిశుద్ధతలోనికి నడిపిస్తుంది. దేవునికి దగ్గరగా చేస్తుంది. అడ్డుకట్టలను, అభ్యంతరాలను తొలగిస్తుంది. దురాత్మ బంధకాలను విడిపిస్తుంది. మన హృదయాన్ని తేలికపరుస్తుంది. కుటుంబాలను కలుపుతుంది. శక్తిని, బలమును, ఆరోగ్యమును ఇస్తుంది. వ్యాధి బాధలను తొలగిస్తుంది. దేవుని కృపను పొందుకునేలా చేస్తుంది. దేవుని పాత్రలుగా మారుస్తుంది. మోడుబారిన జీవితాలను చిగురింప చేస్తుంది. మన బిడ్డలను చుట్టూ కంచె వేస్తుంది. ఆయన రాజ్యానికి చేరుస్తుంది. ఆకాశము నుండి వర్షం కురిపిస్తుంది. తుఫానులను ఆపుతుంది. ప్రమాదాలను తప్పిస్తుంది. కీడుల నుండి, అపాయముల నుండి తప్పిస్తుంది. ఆత్మీయులను కలుపుతుంది. దేవుని యందు తగ్గింపునిస్తుంది. జీవము గల దేవుని సన్నిధికి మనకు దగ్గరగా చేస్తుంది. పాపపు ఆలోచనల నుండి తొలగిస్తుంది. మన గృహాల చుట్టూ కంచె వేస్తుంది. మరణపు ఛాయలను తొలగిస్తుంది. పరిశుద్ధాత్మను నింపుతుంది. దుష్టుని కన్ను నుండి కాపాడుతుంది. కన్నీరు ఆయన బుడ్డిలో చేరుస్తుంది. దేవుని పాదాల చెంత ధూపంలా మారుస్తుంది. ఇంకా చాలా వివరించవచ్చు. ప్రార్థనకు ఫలితాలు, విజయాలు సాధించాలంటే ఖచ్చితంగా ప్రార్థించి తీరవలసిందే. ప్రార్థనే ప్రాధాన్యము, ప్రాకారము. హల్లెలూయా, స్తోత్రం, ఆమేన్.